గంజాయిని నిర్మూలించి కొన్ని వేల ఎకరాలు, పదకొండు వేల ఎకరాలు ఉన్నటువంటి గంజాయి సంపదని ఈరోజు కేవలం వందకు వంద లోపుకు తెచ్చినటువంటి ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని. ఈరోజు గర్వంగా ఇటువంటి కార్యక్రమాలు పిల్లలు మనందరం కూడా ఒక ర్యాలీగా చేస్తూ అత్యంత ముఖ్యమైనటువంటి మాదక ద్రవ్యాలు అనేది ఒక వ్యసనంగా, ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తెచ్చినటువంటి రోజు నుంచి ఈరోజు మళ్ళీ మనందరం కూడా ఆ మాదక ద్రవ్యాలను దూరం చేసి ఎక్కడ కూడా ఎవరు కూడా ఏ పొరపాటును కూడా దాన్ని, ఆ భూతాన్ని మన ఎమ్మిగనూరు కావచ్చు, మన రాష్ట్రంలో ఎక్కడ రానియకుండా తల్లిదండ్రులు కావచ్చు, మనం కావచ్చు, అందరం కూడా దాన్ని ఒక యజ్ఞంలాగా చేపట్టాలని ఈరోజు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. నేను రాజకీయంగా వచ్చినప్పుడు ఒక బాధాకరంగా ఒక విషయాన్ని చెప్తా. గతంలో నేను మొన్న ఇప్పుడు ఇంతకుముందే చెప్పాను, గత ముఖ్యమంత్రికి ఇప్పుడున్న ముఖ్యమంత్రికి తేడా ఒకటే ఒకటి. ఈరోజు డ్రగ్ని దూరంగా పెట్టాలని చెప్పి విద్యార్థుల్ని మనందరినీ ఒక కార్యోన్ముఖుల్ని చేస్తూ ర్యాలీలుగా ఈగలు అదే రకంగా ఆఖరికి ఎవరైతే ఈ డ్రగ్స్ని ప్రోత్సహించి గంజాయి వనాల్ని ప్రోత్సహించేటువంటి వ్యక్తుల ఆస్తులు కూడా జప్తు చేసి వారికి సంక్షేమ అభివృద్ధి పథకాలు కూడా రద్దు చేయాలని చెప్పేటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే, గత ముఖ్యమంత్రి వారు గంజాయి బ్యాచ్ ద్వారా ఈరోజు గంజాయిలో మునిగి తేలుతూ పోలీసుల మీద దాడి చేసిన వ్యక్తుల్ని పరామర్శలకు పోయే వ్యక్తి గత ముఖ్యమంత్రి. అంటే దీన్ని బట్టే రాష్ట్రంలో మీరు నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు ఒక దార్శనికతతో, అదే రకంగా యువత మీద ప్రేమతో ఈ యొక్క డ్రగ్ ఆంధ్రప్రదేశ్ని కాదు, ఇది అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి నిరూపణ చేసే విధంగా ఈ కార్యక్రమాలు సే నో టు డ్రగ్స్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చేసే ఈ యొక్క యజ్ఞాలలో మనందరం కూడా ప్రతిజ్ఞ తీసుకోవడం జరిగింది. మరొక్కసారి ఈ ప్రతిజ్ఞకు ప్రతి ఒక్కరూ మనం కట్టుబడి ఉండాలని, ప్రతి ఒక్కరూ కూడా సే నో టు డ్రగ్స్ అనే పదాన్ని ఈరోజు మనం ఇక్కడ విన్నాము. మన ఇంటి దగ్గర, మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఎక్కడ కూడా ఒక ఇసుమంత కూడా డ్రగ్ అనేది కనిపించకుండా చేసే బాధ్యతలో మనందరం కూడా కార్యోన్ముఖులు కావాలని, పార్టిసిపేట్ అవ్వాలని మరొక్కసారి ఈ యొక్క కార్యక్రమంలో పిలిచి మేమందరం కూడా ఈరోజు ఒక ర్యాలీ చేసి యువతకు మన ప్రాంతానికి ఒక చక్కని మెసేజ్ని ఇచ్చే కార్యక్రమాల్లో నేను కూడా భాగస్వామిని అయినందుకు మా అధికారులకు, మా అందరికి కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, say no to drugs, drugs అనే పదాన్ని, పెనుభూతాన్ని, ఆ యొక్క బ్రహ్మరాక్షసుని, గంజాయిని మన ప్రాంతానికి ఎమ్మిగనూరుకు కానీ, మన చుట్టుపక్కల ఎమ్మిగనూరే కాదు, ఈ రాష్ట్రం కాదు, ఈ దేశంలో ఎక్కడ కూడా రానియకుండా చేసేటువంటి ప్రతిజ్ఞ చేసిన మనందరం కూడా దాన్ని ముందుకు తీసుకోవాలని తెలియజేస్తూ పేరు పేరున మీ అందరికీ ఈ ర్యాలీలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి ఇక్కడికి విచ్చేసినటువంటి అధిక మాన్యశ్రీ ఎమ్మెల్యే సార్ గారు, అధికారులకు, ప్రభుత్వ శాఖ సంబంధించినటువంటి వివిధ శాఖలకు సంబంధించినటువంటి సిబ్బంది అందరికీ ధన్యవాదాలు. మరొక్కసారి ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీ దద్దరిల్లిపోయేలాగా say no to, say no to, say no to. అందరికీ ధన్యవాదాలు. రాష్ట్రము మన ఎమ్మెల్యే సార్ గారు చెప్పినట్టుగా ఒక కాన్స్టిట్యున్సీ అనేది ఒక స్వార్థపరంగా లేకుండా సార్కున్నటువంటి ఆ, మనస్ఫూర్తిగా చెప్పినటువంటి ఆలోచన ఏంటంటే, కాన్స్టిట్యున్సీ కాదు, రాష్ట్రం కాదు, దేశం కాదు, అందరూ ప్రతి ఒక్కరూ ఎక్కడ ఏమి జరిగినా కానీ డ్రగ్స్ విషయంలో సంబంధితటువంటి శాఖలకు సమాచారాన్ని చేరవేసి అది అరికట్టాలని చెప్పనేసి మరొక్కసారి కోరుకుంటూ say no to, say no to, say no to. Thank you sir, thank you sir, thank you for giving opportunity sir.
Babu, college students ఎలా సేఫ్గా వచ్చారో అదేవిధంగా.